అనుమానాస్పదంగా కనపడాయి. వాటిని ఇప్పదీసి చెకింగ్ చేయగా ఇరవై నాలుగు బాక్సుల నందు వివిధ రకాల బ్రాండ్లు గల గల సిగరెట్లు, వాటి విలువ సుమారు ఒక పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల రూపాయల దాకా ఉంటుంది. అదేవిధంగా ఒక మూడు బాక్సుల నందు పాన్ మసాలా సంబంధించినటువంటి బాక్సులు కనుగొనడం జరిగింది. వాటికి సంబంధించిన బిల్లులను మరియు ఎల్ఆర్ కాపీలను చూపించమని కోరగా వాళ్ళు లారీ రిసిప్ట్లు కానీ లేదా బిల్లులు కానీ ఎటువంటి లేకుండానే రవాణా అవుతున్నట్లు మాకు తెలియంది. మరి వాళ్ళు కూడా అలాగే తెలియపరిచారు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా. కావున ఈ విధంగా రవాణా చేయటం జిఎస్టీ చట్ట ప్రకారం నేరమని కూడా వాళ్ళు తెలియపరిచాము. ఇప్పుడు వీటికి సంబంధించిన ఇరవై ఏడు కార్టూన్ బాక్సులు అన్నీ కూడా ఇరవై లక్షల రూపాయలు ఉంటుంది సుమారు వాల్యూ. ఈ సరుకునంతా కూడా జిఎస్టీ డిపార్ట్మెంట్ వారికి అప్పచెప్తున్నాం. వాళ్ళు తదుపరి నోటీసులు ఇచ్చి సుమారు ఇరవై లక్షల రూపాయలు ట్యాక్స్ వసూలు చేస్తారు వాళ్ళ దగ్గర నుంచి. ఎందుకంటే బిల్లు లేకుండా రవాణా చేస్తే వాల్యూ ఆఫ్ the goods మీద ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. కావున ఇరవై లక్షల రూపాయలు కూడా ట్యాక్స్ కట్టిస్తారు. ఈ ఎవరి పేర్లు కానీ బిల్లులు కానీ లేవు. ఈ ట్రాన్స్పోర్ట్లో ఉన్న మేనేజర్లకు కూడా ఈ వివరాలు తెలియదు. ఇవేంటంటే డైరెక్ట్ చెన్నై నుంచి ఇక్కడికి వస్తున్నాయి, ఇక్కడ నుంచి నరసరావుపేట పంపిస్తారు. నరసరావుపేట పోగానే నరసరావుపేటలో ఏదో ఒక వ్యక్తి వస్తారు, తీసుకుపోతారు వచ్చాయని తెలియగానే. ఆ ఎవరు ఎవరికి వెళ్తున్నాయి పేర్లు లేకుండా, అంటే ఇవి పో రవాణా అవటమే ఇల్లీగల్ కాబట్టి ఎక్కడ కూడా పేర్లు లేకుండానే వెళ్తూ ఉన్నాయి. మేము ఇప్పుడు వచ్చి చెక్ చేస్తే తప్ప వాళ్ళకి తెలియదని తెలియపరుస్తున్నారు. కాకుంటే మేము అవి నమ్మట్లేదు. అవి కూడా వాళ్ళ స్టేట్మెంట్లు వాటి రికార్డ్ చేస్తూ ఉన్నాం. క్రిమినల్ యాక్షన్ కూడా రికమెండ్ చేస్తున్నాం. గవర్నమెంట్కి కూడా ఈ యాంగిల్లో కూడా మేము ఒక రికమెండేషను, ఈ బిల్లు లేకుండా రవాణా చేస్తే ట్రాన్స్పోర్ట్ వాళ్ళ మీద కూడా చర్యలకి సపరేట్ ఒక ఒక చట్టం తెమ్మని కూడా మేము రికమెండ్ పెడతాం గవర్నమెంట్కి అని తెలియజేస్తున్నాం.
ఈరోజు నెల్లూరు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీస్కి రాబడిన సమాచారం మేరకు, ఖచ్చితమైన సమాచారం మేరకు ఈరోజు మా డీసీటీఓ గారైన విష్ణురావు సారు ప్లస్ ఎవరైతే మన డిస్టిక్ కమర్షియల్ ఆఫీసరు సంబంధించినటువంటి జేసీ గారికి లెటర్ ద్వారా ఒక డి డీసీటీఓ గారిని పిలిపించుకోవడం జరిగింది. అక్కడి నుంచి బయలుదేరేసి బిఎం బిఎంపిఎస్ అని ట్రాన్స్పోర్ట్ ఉన్నది మన వెంకట్రామపురం దగ్గర, యాక్చువల్గా పూలే విగ్రహం నియరెస్ట్. అక్కడ ట్రాన్స్పోర్ట్ దగ్గరకు వచ్చి తనిఖీలు చేయగా సంయుక్తంగా vigilance and enforcement and commercial tax officer సంయుక్తంగా తనిఖీలు చేసే భాగంలో ట్వం ఇరవై నాలుగు బాక్సులకి ఎలాంటి బిల్లులు లేకుండా సిగరెట్ అట్టపెట్టెలు కనిపించినాయి. వాటిని ఓపెన్ చేసి చూస్తే టోటల్గా వాటికి సుమారు ఇరవై లక్షల రూపాయలు వర్త్ చేస్తుందని తెలిసింది. దాని మేరకు దానికి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టర్ ఎవరు ఏందనేది పూర్తి సమాచారం రాబట్టవలసి ఉన్నది. ప్రజెంట్ ఆ మెటీరియల్ అంతా కూడా ఆ డిస్టిక్ సంబంధించినటువంటి ఎవరైతే కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ ఉన్నారో డీసీటీఓ సుబ్బారావు సార్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. దీని వెనక ఎవరు ఉన్నారు, ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అయింది, ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా సమాచారం అనేది కొంత వచ్చింది. పూర్తి సమాచారం తీసుకున్న తర్వాత తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.
సార్, ఇది ఎక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవుతుంది?
యాక్చువల్గా ఇది మద్రాసు నుంచి ట్రాన్స్పోర్ట్ అయింది. మద్రాసు నుంచి ఇక్కడికి వచ్చింది. ఇక్కడి నుంచి నరసరావుపేట వెళ్ళిందని మనకి వచ్చిన సమాచారం. దాన్ని నరసరావుపేట ఎవరికి వెళ్తుంది అనేది పూర్తి సమాచారం తీసుకోవాల్సి ఉన్నది.
సార్, డైరెక్ట్గా నరసరావుపేటకి ఇక్కడ ఎందుకు నెల్లూరులో?
డైరెక్ట్ వస్తే అక్కడ అనుమానం వస్తుందనే ఉద్దేశంతో ఈ ట్రాన్స్పోర్ట్ ఇక్కడికి తీసుకుని ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. అంటే ఈ బిల్లులు లేని అన్నీ కూడా కొన్ని దగ్గరలో చెకింగ్ జరుగుతూ ఉన్నదనే ఉద్దేశం, లేకపోతే మన డైవర్ట్ చేయడం అనే ఉద్దేశంతో వాళ్ళు చేయడం జరిగిందని మా అనుమానం. ఇది ఏ విధంగా జరిగినా కూడా ఇలాంటి ట్రాన్స్పోర్ట్ వాళ్ళందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఎలాంటి బిల్లులు లేకుండా ట్రాన్స్పోర్ట్ అనేది చేయకూడదు అనేది తెలియజేస్తున్నాం. ఇక మీదట అలాంటివి జరిగితే వా ఈ ట్రాన్స్పోర్ట్ ఎవరైతే ఇన్ఛార్జ్ ఇస్తున్నారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోమని రాయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం మా విజిలెన్స్ ఆఫీస్ నుంచి. Thank you.